శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.
నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూలు జిల్లాలోని బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డమాన్ గ్రామంలో ఫాల్గుణ శని త్రయోదశి శనివారం నాడు శ్రీ సార్ధసప్త జ్యేష్ఠమాత సమేత శనేశ్వర స్వామికి ప్రత్యేకంగా తిలతైల అభిషేకాలు, పూజలు వేలాదిగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవ్వమఠం విశ్వనాథ్ శాస్త్రి మాట్లాడుతూ ఫాల్గుణ మాసంలో శనివారం త్రయోదశి రావడంతో శనేశ్వర స్వామిని పూజించిన విశేష పుణ్యఫలితం అందుతుందని అన్నారు.
సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోప శాంతయే. కేవలం శని భగవానుని ధ్యానించినంత మాత్రాన్నే శని దోష నివారణ చేయడం కలుగుతుంది. ఇట్టి స్థితిలో శోభకృతనామ సంవత్సరం ఫాల్గుణ మాసం బహుళ త్రయోదశి శనివారం, అంటే ఈ సంవత్సరంలో చివరి మాసములో చివరి శని త్రయోదశి. ఈ శని త్రయోదశి పర్వకాలాన్ని పురస్కరించుకొని ఈరోజు వేకువజామున పొద్దుటే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఈ ఆలయంలో పూజాది క్రతువులు ప్రారంభమయ్యాయి. ఈ ఈ దేవాలయం అతి పురాతనమైనటువంటిది. కాకతీయులు గోనగన్నారెడ్డి, గోనబుద్ధారెడ్డి నాటి కాలం. ఇది పన్నెండవ శతాబ్దం నాటి కాల ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలో గత పాతిక సంవత్సరాలుగా శ్రీ నందీశ్వర శనేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది. ఈ శనేశ్వర స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించి పాతిక సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ సందర్భంగా శని త్రయోదశి పర్వకాలన్న శనేశ్వర స్వామి వారి నిత్య కైంకర్యములు వీరశైవాగమోక్తానుసారముగా, అదేవిధంగా ఈ శివాలయంలో బ్రహ్మసూత్ర సహితమైనటువంటి శివాలయం ఇది. నందివడ్డెమాన్ గ్రామం, బిజినాపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ ప్రాంతంలో ఈ ఆలయం కలదు. ఇక్కడ నిత్య నైమిత్తిక పూజా విధానం వీరశైవాగమోక్తానుసారంగా జరగడం, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా నల్లని వస్త్రాలు ధరించి వాటిపై స్నానం చేసి ఆ తర్వాత వారు నువ్వుల నూనె, నువ్వులు, నల్లని వస్త్రము, జిల్లెడు పూలను సమర్పించి స్వామివారికి అష్టోత్తర శతనామ పూజ, మహామంగళారతి, ఏడు పర్యాయాలు ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ సమర్పించి స్వామివారికి అభిషేకించినటువంటి నూనెని మహాప్రసాదంగా స్వీకరించి తదనంతరం స్నానాది చే స్నానాదులు చేసుకొని శ్రీ బ్రహ్మసూత్ర సహిత శివలింగమైనటువంటి నందీశ్వర స్వామి వారికి పంచామృతాభిషేకాలు, రుద్రాభిషేకాలు, ఫలపంచామృతాభిషేకాలు, పుష్పార్చనలు గావించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్న ప్రసాద వితరణను దేవస్థానం ఆలయ అభివృద్ధి కమిటీ ద్వారా నిర్వహించేటువంటి అన్న ప్రసాద వితరణను కూడా స్వీకరించి వారు వారు ఏ విధమైన కష్టాలతో వస్తున్నారో వారి కోరికలను, కష్టాలను, దుఃఖములను తొలగించుకొని అన్ని విధాల శుభప్రదమైన ఫలితాలను పొందుతూ వారి కోరికలను తీర్చడానికి కొలువై ఉన్న నందివడ్డేమాన్ గ్రామం బిజినాపల్లి మండలంలో శ్రీ జ్యేష్ఠాదేవి సమేత సార్ధ సప్త శనేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఇది తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం నందివడ్డేమాన్ గ్రామం. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవ్వమఠం విశ్వనాథ శాస్త్రి, నందివడ్డేమాన్.
శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.